సంచలనం.
దోపిడీ కాదు, కావ్య కృష్ణారెడ్డి కావాలా లేదా పేద ప్రజలకు మంచి చేస్తే నేను కావాలనేది తప్పకుండా ఆలోచించి సరైన నిర్ణయం కావలి నియోజకవర్గ ప్రజలు తీసుకుంటారు. సరైన దానికి సంబంధించి కూడా ఇమ్మీడియట్గా చేయాలని చేయడం ఇవన్నీ కూడా నాకు కూడా చాలా సంతోషాన్ని ఇస్తుందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి ఈరోజు మేము చేస్తూ ఉన్నాం. కానీ ఈరోజు తెలుగుదేశానికి సంబంధించిన ఇప్పుడు అభ్యర్థిగా పోటీ చేస్తున్న వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి, అతను మా మీద ఏ విధంగా బోధ జరగాల, ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దెబ్బతీయాలా అన్నదే ఆలోచనగా అతను ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడు, ఏ విధంగా మాట్లాడుతున్నాడో మేము గత రెండు నెలలుగా చూస్తూ ఉన్నాను. ఎందుకంటే గ్రామ ప్రజలకి అతని గురించి తెలియాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఈరోజు రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి కూడా ప్రజారాజ్యంలో నా రాజకీయ జీవితం ప్రారంభమైంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కూడా ప్రజలతోనే ఉంటున్నాం. ప్రజలకి ఎటువంటి ఇబ్బందులున్నా ఆదుకుంటున్నాం. నాకు చేతనైన సేవ తప్పకుండా చేస్తూ ఉన్నాను. నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడుతూ ఉన్నామని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా మేము పేద కుటుంబంలో పుట్టినా కూడా మా నాన్న కష్టపడి చదివించి ఈరోజు ఇంతటి ప్రయోజకుడిని చేయడం వల్ల ఈరోజు ఆనాడు చదువుకునే దానికి నేను ఏ విధంగా ఇబ్బంది పడ్డానో అటువంటి చదువులు మన బిడ్డకి అందించాలని నేను సంపాదించిన సొమ్ములో కాలేజీలు, స్కూల్స్ కట్టానే తప్ప రాజకీయంగా వచ్చి ఇక్కడ వ్యాపారాలు చేసి నేను సంపాదించుకున్నది ఏమీ లేదని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఈరోజు కావ్య కృష్ణారెడ్డి అనే వ్యక్తి ఏ విధంగా నా మీద అవినీతి మార్గం వేయాలని చూస్తున్నాడో మా కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది. ఈరోజు ఆయన రాముడు, నేను రాముడు. ఈ పక్క ఒక పక్క ఎమ్మెల్యే మీద ఏడు కేసులు ఉన్నాయి, ఇంకొక పక్క పసుపులేటి సుధాకర్ మీద ఎనిమిది కేసులు ఉన్నాయని చెప్తా ఉన్నాడు. ఎస్, నా మీద ఏడు కేసులు ఉన్నాయి, దాంట్లో డౌట్ ఏం లేదు. నేను చెప్తున్నా ఏడు కేసులు ఎట్టొచ్చినాయో. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక రెండు సంవత్సరాల తర్వాత నన్ను కేసులు ఇరికించాలని ఒక దుర్బుద్ధితోటి నా మీద ఆరు కేసులు పెట్టించాడు బీద రవిచంద్ర అని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇంకొక కేసు, ఏం కేసు అంటే ఈరోజు ప్రచారానికి వచ్చినప్పుడు దేవాలయానికి కార్యకర్తలు తీసుకెళ్ళి ఒక దగ్గర టెంకాయ కొట్టించారు గుడిలో, అదొక కేసు.
అంటే ఈరోజు అక్రమంగా ఆరు కేసులు, తెలుసో తెలియక గుడిలో టెంకాయ కొడితే ఎలక్షన్ నిబంధనలు ఉన్నాయని చెప్పి ఒక కేసు, ఇవి తప్ప నా మీద ఎటువంటి అవినీతి మరక లేవని కూడా తెలియజేస్తున్నాను. కావ్య కృష్ణారెడ్డి అనే ఒక వ్యక్తి ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నమాట వాస్తవం. గతంలో అతను తెలుగుదేశం టికెట్ కోసం ఉదయగిరి నియోజకవర్గంలో మూడు నెలల ముందు ఎలక్షన్స్కి వచ్చి తెలుగుదేశం టికెట్కి అతను ప్రయత్నం చేసి ఆ రోజు తెలుగుదేశం టికెట్ బొగినేని రామారావుకి ఇస్తే రాక వైఎస్ఆర్సీపీలో చేరటం మీ అందరికీ కూడా తెలుసు. అటువంటి వ్యక్తి ఆ మూడు నెలలు ఏం చేశాడు? ఆ మూడు నెలలు విద్యార్థులకి బ్యాగ్స్ అని చెప్పి ఒక డూప్ కార్యక్రమాన్ని పెట్టి ఆ మనిషి కనిపించదు, ఎక్కడ సేవా కార్యక్రమాలు చేయలేదు. అటువంటి వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఆయన మళ్ళా వైసీపీ టికెట్ కోసం ఈ లాస్ట్ మూడు నెలలు నాలుగు నెలలు ఆయన ట్రై చేయటం, జగన్మోహన్ రెడ్డి గారు అతన్ని పరిశీలించి అతను ఏ విధంగా ప్రజలుగా ఉంటున్నాడు, అసలు ఇతను ప్రజలకు సేవ చేస్తాడా లేదా ఎలక్షన్స్ కోసమే వచ్చి రెండు మూడు నెలలు ఉండే పరిస్థితి ఉందా, అటువంటి వ్యక్తి నమ్మకమైన వ్యక్తేనా కాదా, అతని టికెట్ ఇవ్వచ్చా వింజమూరు సారీ ఉదయగిరి అని పరిశీలించి అతనికి అతను కరెక్ట్ అయిన వ్యక్తి కాదు, అతనికి ఇవ్వకూడదని చెప్పి రిజెక్ట్ చేస్తే ఆనాడు తెలుగుదేశంలో పోయి ఈరోజు టికెట్ తెచ్చుకున్న వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి అనేది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి.